Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు సత్యభామ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం. కాళీని చంపినందున విశ్వనాథ్ లాకప్లో ఉంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మగారు ఇంటి దగ్గర చాలా టెన్షన్ పడుతూ వాళ్ళ మనవరాలకి, అమ్మ ఒక్కసారి హర్షకు ఫోన్ చేయమ్మా, అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం అని అంటుంది. అసలు చేయను, నీ మనవడు తీరేందో నాకు అర్థం కావట్లేదు. నేను అరుస్తేనేమో తను ప్రేమగా మాట్లాడతాడు, నేను ముద్దుగా మాట్లాడితేనేమో తను గొంతు లేపుతాడు, తిక్కలోడు. అయినా మా బాపు హెల్ప్ తీసుకోమని చెప్పిన గదేదో బూతు మాట అన్నట్టు కోతిలేక ఎగిరిండు. ఇప్పుడు రోగం కుదిరింది, ఇంతవరకు నీ కొడుకు బయటికి రాలే, ఎట్లొస్తాడు అని అంటుంది. తర్వాత విశ్వ వాళ్ళమ్మ, మా భయం మాకుంటుంది కదమ్మా, మేమంటే ఏదో కాల్లో గడ్డమో పట్టుకొని పని అయ్యేలా చూసుకుంటాం, కానీ మీ నాన్న అలా కాదు కదా, కత్తి తీసుకుని మాట్లాడతాడు, మొదటికే మోసం వస్తుంది అంటుంది. హర్ష వాళ్ళ భార్య పైకి కనబడరు కానీ ఇంట్లో అందరికీ ఆవగించేంత కోపం ఉంది అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత నాగేంద్ర చాలా కోపంతో, నా పరువు గంగలు కలిపింది, ఎమ్మెల్యే కావాలన్న నా ఆశకు పడగట్టింది. పార్టీ ప్రెసిడెంట్ నన్ను గుర్తించి ప్రేమతో లంచ్కి పిలిచాడు, కానీ నీ పెళ్ళం వల్ల మాటలు పడాల్సి వచ్చింది. తలెత్తుకుని గర్వంగా నిలబడే చోట తలదించుకునేలా చేసింది నీ పెళ్ళం అని అంటాడు మహదేవయ్య. పెళ్ళాన్ని సమర్థించుకుంటూ నెత్తి మీద పెట్టుకునే వాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ బాగుపడరు అంటాడు క్రిష్ వల్ల అన్నయ్య. మనతోనే వచ్చింది, మనకు తెలియకుండా బయటికి వెళ్ళిపోయింది అంటూ కోపం చేస్తుంటుంది భైరవి. అప్పుడు క్రిష్, నాకు చెప్పింది ఇప్పుడే వస్తానని చెప్పి బయటికి వెళ్ళింది, ఏదో ఫోన్ మాట్లాడి వస్తుందని నేను అనుకున్నాను అంటాడు క్రిష్. బాపు ఎమ్మెల్యే అవ్వడం సత్యకి ఇష్టం లేదు అంటాడు రుద్ర. అప్పుడు క్రిష్, ఇష్టం లేకపోతే ప్రెస్ వాళ్ళ ముందు బాపు గురించి మన గురించి అంత గొప్పగా ఎందుకు మాట్లాడుతుంది అంటాడు క్రిష్. తనని ఎమ్మెల్యేగా చేసే బాధ్యత నీదేనని సత్య చేతిలో పెట్టిండు మీ బాపు, మీ బాపు పిఏవి నువ్వే అని సత్యకి మాటిచ్చిండు అంటుంది భైరవి. సత్య ప్రతిసారి ఇలాగే చేస్తుంది, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు, ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, ఏమైనా ప్రాబ్లంలో ఉందా అని మళ్ళీ ఒకసారి సత్యకి కాల్ చేశాడు. సత్య ఆన్సర్ చేస్తే, సారీ క్రిష్, నీకు చెప్పకుండా వచ్చాను అంటుంది సత్య. అప్పుడు క్రిష్, ఏమైంది సత్య అలా డల్గా మాట్లాడుతున్నావు, ఎందుకు అడగచ్చా అంటాడు క్రిష్. అప్పుడు సత్య, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను అని, మా నాన్న ప్రాబ్లంలో ఉన్నాడు, లాకప్లో ఇరుక్కున్నాడు అని చెప్తుంది. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు క్రిష్ అని అంటుంది. అంతలోనే ఎస్ఐ గారు పిలిస్తే తను కాల్ కట్ చేసి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత క్రిష్ ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్తాడు. అసలు ఏం జరిగింది, మామయ్య లాకప్లో ఎందుకున్నాడు, ఆయన బయటకు తీసుకురావాలి బాపు అంటాడు క్రిష్. అప్పుడు రుద్ర, మనకేంటి సంబంధం అని అంటాడు. క్రిష్, తను ఈ ఇంటి వియ్యాకుడు, సత్య వాళ్ళ నాయన, పోలీస్ స్టేషన్ వెళ్ళి ఆయన్ని తీసుకురావాలి అంటాడు క్రిష్. భైరవి, కావాలంటే నువ్వు పో, బాపు రాడు, ఎమ్మెల్యే కావాల్సిన మనిషి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగితే పరువు పోతుంది అని అంటుంది. క్రిష్, సత్య ఈ ఇంటి మనిషి, ఆమె ప్రాబ్లంలో ఉన్నది అంటే అది ఈ ఇంటి ప్రాబ్లం అని అంటాడు.
బాపు రాడుపో అంటాడు వాళ్ళ అన్నయ్య. అప్పుడు మహదేవయ్య, నేను రాజకీయంలో ఎదగాలి అనుకున్నా, ఈ టైంలో నా వియ్యంకుడు స్టేషన్లో ఉంటే నాకే ప్రాబ్లం, వెళ్ళి తీసుకురావాలి అని తనలో తాను అనుకొని, ఏ చిన్న నేను కూడా వస్తాను, రుద్ర నువ్వు కూడా పద అంటూ ఇద్దరు కలిసి స్టేషన్కి వెళ్తారు. తర్వాత మహదేవయ్య, నీ పెళ్లి విషయంలో నీ మాట వినాల్సి వచ్చింది, ఇప్పుడు నీ మామయ్య విషయంలో కూడా నీ మాట వినాల్సి వస్తుంది, గట్ల అయిపోయిందిరా నా బతుకు, ఛీ అని అంటాడు. తర్వాత విశ్వ, ఆ రౌడీ విధవ నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించాడు, మా ఫ్యామిలీ జోలికి రావద్దని నేను నచ్చ చెప్పాలని చూశాను, కానీ గొడవ పెట్టుకుంటే తోపులాట దాకా వెళ్ళింది, వాడు బిల్డింగ్ పై నుండి కింద పడిపోయాడు అంటూ సత్యకి చెప్తుంటాడు. మహదేవయ్య స్టేషన్ లోపలికి వచ్చి, అలవాట్లు లేని పనులు చేయబోతే ఇట్లనే ఉంటుంది బావగారు, అయినా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పొచ్చు కదా, మేము చూసుకుంటాం కదా అంటాడు మహదేవయ్య. అప్పుడు విశ్వ, ఇది నా సమస్య, నేనే పరిష్కరించుకోవాలి అని అంటాడు. అప్పుడు మహదేవయ్య, బాధపడకు చెల్లెమ్మ, మొత్తం నేను చూసుకుంటాను, 2 నిమిషాలు అందరినీ ఇంటికి తీసుకుని పోతాను అని అంటాడు. అప్పుడు విశాలాక్షి, అలా చేయు అన్నయ్య, మేము ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాం అని అంటుంది. పోలీసు వాళ్ళు మహదేవయ్యకి మర్యాదలు చేయాలని చూస్తారు. అప్పుడు మహదేవయ్య, నేను వచ్చింది మర్యాదల కోసం కాదు, మా బావగారిని తీసుకెళ్ళడానికి అని అంటాడు. ఎస్ఐ గారు, సార్ అది ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాం సార్ అని అంటాడు. మహదేవయ్య, ఎవరిని అడిగి చేశారు, అంతా మీ ఇష్టమే అనుకుంటున్నారా, అయినా మా వియ్యంకుడని మీకు తెలిసి కూడా ఎలా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు? అప్పుడు క్రిష్, మా మామయ్య బయటికి రావాలి అంటే అందుకు ఏం చేయాలో చెప్పు అని అంటాడు. ఎస్ఐ గారు, అదే పేరు మీద ఎవరినైనా లాకప్లో కూర్చోబెడితే అని అంటాడు. మహదేవయ్య, రుద్ర నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉండు అని అక్కడ నుండి పంపిస్తాడు. విశ్వ, ఎవరిని అడిగి ఇదంతా చేస్తున్నారు, నాకు ఇష్టం లేదు, నేను తప్పు చేశాను, శిక్ష అనుభవించాల్సిందే అని అంటాడు. మహదేవయ్య, బావగారు మీరేం శ్రీకృష్ణ పరమాత్ముడు కాదు, మేమేమి అర్జునుని కాదు, ఇలా భగవద్గీత షురు చేయకండి అని అంటాడు. తర్వాత విశాలాక్షి, ఎందుకు అడ్డుకుంటున్నారు అని అంటుంది. విశ్వ, వాళ్ళ ఆలోచన తప్పు గనుక అని అంటాడు. అప్పుడు మహదేవయ్య, నీకు సమజవుతుందా, నువ్వు లోపల ఉంటే నీకు జరిగే నష్టం కన్నా నాకు జరిగే నష్టమే ఎక్కువ, నువ్వు ఆరాంగా జైల్లో పడుకుంటావు, కానీ మీ వాళ్ళంతా బయట తిరుగుతుంటారు, నా చెల్లెమ్మని ఖైదీ భార్య అంటారు, నా కోడల్ని ఖైదీ కూతురు అంటారు, నువ్వు సపోర్ట్ చేస్తే బయటకు తీసుకొస్తావు ఓకేనా అంటాడు మహదేవయ్య. అప్పుడు విశ్వ, అవసరం లేదు అని అంటాడు. మహదేవయ్య, ఏందిరా అసలు నా గురించి ఏమనుకుంటున్నారా, మీ మామయ్య ఆయన భవిష్యత్తు కాకుండా నా భవిష్యత్తు పాడు చేస్తున్నాడు, జర అర్థమయ్యేటట్టు చెప్పు అని అంటాడు మహదేవయ్య. అప్పుడు క్రిష్, నేను చెప్తాను, కాసేపు బయట ఉండమని చెప్తాడు. విశ్వ, రేపటి వెలుగును చూడాలంటే నేటి చీకటిని భరించాల్సిందే, నేను ఇంతకంటే ఏమి చెప్పలేను అని అంటాడు. తర్వాత ఎస్ఐ తన కొడుకు చేతికున్న గాయాన్ని చూసేసి, ఈ గాయం ఎలా అయింది, మీరు ఎవరైనా కొట్టారా లేక మిమ్మల్ని ఎవరైనా కొట్టారా అని అడగా విశ్వ కంగారు పడుతూ తను కింద పడ్డాడు అని చెప్తాడు. ఆయన మీ కొడుకును అడిగితే మీరు సమాధానం చెప్తున్నారేంటి, ఎంక్వైరీ చేస్తే నిజ నిజాలు బయటపడతాయి అంటాడు ఎస్ఐ. అప్పుడు విశ్వ, నిజ నిజాలు అంటే ఏంటి అంటే ఎస్ఐ, మీరు పెద్దవారు, పైగా ప్రొఫెసర్, మీకు తెలియకుండా ఉంటుందా, అంత పెద్ద తోపులాట జరిగినా మీకు ఎలాంటి గాయం కలగలేదు, కానీ మీ అబ్బాయికి అయింది అని అంటాడు. ఏదేమైనా ఈ వీడియో చాలా బాగుందండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.